ఇది మంచి ప్రభుత్వం ఐదవ రోజు కార్యక్రమంలో పాల్గొని ప్రజలు అర్జీలను పరిశీలించిన ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, ముక్కా సాయి వికాస్ రెడ్డి, ఎమ్మెల్యే ఆర్వ శ్రీధర్. ఈరోజు అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం నందు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఐదవ రోజు ప్రజల సమస్యలు విని పరిష్కరించేందుకు ప్రజావేదికగా దోహదపడుతుందని తెలిపిన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, వారి తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, జనసేన ఇన్ఛార్జ్ తాతంశెట్టి నాగేంద్ర అనంతరం ప్రజలు ఇచ్చిన అర్జీలను పరిశీలించి పలు సమస్యలు విని అక్కడికక్కడే పరిష్కరించడం జరిగింది. అనంతరం ఇన్ఛార్జిని, ఎమ్మెల్యే గారిని సన్మానించిన గ్రామ ప్రజలు.
అన్నా, సైడ్ రా అన్నా, సైడ్ రా అన్నా, సైడ్ నిలబడండి. పెదాయన, పెదాయన, సైడ్ నిలబడి.
అయ్యా, దయచేసి పక్కకు పోల్చే వెంకటేష్, దారిలో ఎవరు ఉండకూడదు. దయచేసి కొంచెం సైడ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. వెనకాల వస్తుంది. గారు రూపారెడ్డి గారు ఇప్పుడే మూడవ శాసన పరిశీలిస్తున్నారు.
మా మండలం కొద్దిగా ఇక్కడ నుంచి పోయేవరకు ఎక్కడ లేదు, ఇంక అంతే లాస్ట్ ఎండ్. ఒకసారి రాష్ట్ర నాయక, రాష్ట్ర స్టేట్ అధికారి వచ్చినప్పుడు చెప్పడం జరిగింది సార్. ఆయన అడిగినాడు, ఇక్కడ నుంచి ఎక్కడికి పోవచ్చు అంటే ఇక్కడ నుంచి ఎక్కడికి పోవడానికి అవకాశం లేదు సార్, అవతల పోతే నెల్లూరు ఉంది కాబట్టి ఇదే ఎండింగ్ మండలం సార్ అని చెప్పడం జరిగింది సార్. కాబట్టి దయచేసి మా మండలికి ఏ అవసరం వచ్చినా కూడా మన గౌరవ ముక్కా ఆనందరెడ్డి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పడం జరిగింది, అభివృద్ధి అనే దాని కాన్సెప్ట్ మీదే మేము ముందుకు వెళ్తున్నాం అన్ని విధాలుగా.
ఇట్లా చూడండి అన్న, మీరు నా పూలదండ పట్టుకున్న వాళ్ళు ఇటు చూడండి.
మొట్టమొదటిగా ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది సార్. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో భాగంగా వెలుగు వాళ్ళు మన నిరంజన్ వారి యొక్క బృందము ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు సార్.
అట్లా కొంచెం సర్దు అట్రన్నా, కొంచెం అట్రండి. వీళ్ళు పక్క భలే వచ్చేస్తారబ్బా. అన్నా అన్నా పక్కకు రన్నా.
దయచేసి అర్జీలు అవన్నీ కూడా తర్వాత తీసుకుంటారు. మొదటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. కేసు తక్కువైతుంది.
వందే మాతరం, వందే మాతరం. సుజలా సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదుల శోభిని సుహాసిని సుమధురభాషిణి శుకదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే.
మాతరం.
దయచేసి అందరూ కూడా కూర్చున్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందామండి. ముఖ్యంగా ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం, స్వాగతం పలుకుతున్నాం.
అరే ఇటు చూడు, అరే అరే ఇట్లా చూడు,
ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్క నాయకులకు కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం.
అరే ఇటు చూడు, అరే.
అదేవిధంగా మండల స్థాయి అధికారులకు, సచివాలయ సిబ్బందికి, ఎస్హెచ్జి మహిళలకు, అదేవిధంగా అంగన్వాడీ సిబ్బందికి, స్టాఫ్కు, అదేవిధంగా ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ప్రజానీకానికి, హాజరైనటువంటి విలేకరులకు, ప్రతి ఒక్క సిబ్బందికి, స్టాఫ్, గౌరవ ఇక్కడ వచ్చినటువంటి ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చినటువంటి వారందరూ కూడా.